కాద(ల్) నేది లేదుగా పార్ట్ 13 రచన మీనా కుమారి గారు. అనుజ్ఞ ప్రేమ కోయిల అన్న నవల చదువుతూ ఉంది. అబ్బా, ఈ పుస్తకం ఎంత బాగుందో, నిజంగా చాలా బాగున్నాయి కొన్ని సన్నివేశాలు. నాకు ఇలా కథలు చదవడం అంటే పెద్ద ఇష్టం ఉండదు. నా ఫ్రెండ్ చెప్పడంతో ఈ పుస్తకం తీసుకొచ్చాను. నిజంగా రచయితలు గొప్పవారు కదా, ఎటువంటి ప్రేమ కథలు రాస్తారు అంటున్న అనుజ్ఞ ముఖం వైపు చూసి, రాయడానికి బాగుంటాయి, చదవడానికి బాగుంటాయి, కానీ ఊహించుకుంటే ఉంటాయి తిప్పలు తప్పవు అన్నది జ్ఞాని. తనకు జరిగిన ప్రేమ విఫలమైన విషయం గుర్తుకు వచ్చి కోపంగా, నువ్వెందుకు అంత ఈర్ష్యపడుతున్నావు, అది ప్రేమ కథల గురించి చెబుతుంటే అంటూ నవ్వుతూ అడిగింది ప్రతిజ్ఞ. లేకపోతే ఏమిటక్కా, ప్రేమ కథలు మనకెందుకు, బుద్ధిగా చదువుకోవాలి, మనము మంచి చదువులు చదువుకునే టైం కదా, చదువుకోవాలి. అనుజ్ఞ అక్క, నేను అలా చదువుకోవడం మంచిది కదా, నువ్వంటే పెద్దదానివి అంటున్న జ్ఞాని మాటలు విని, చిత్రంగా మాట్లాడుతున్నావే ఈరోజు అన్నది ప్రతిజ్ఞ. విని నవ్వుకుంది. మంచి పని జరిగింది అనుకుంది. అందుకే కావాలని ఆ మాట ఎత్తుతూ జ్ఞాని మనసులో ప్రస్తుతం ఉన్న విషయాన్ని తెలుసుకోవాలని విషయాన్ని గ్రహించింది. అమ్మయ్య, దీని మనసులో మ్యాటర్ క్లోజ్, ఇక నేనే ఆ విషయాన్ని తెలుసుకోవాలనుకుంది ప్రతిజ్ఞ. అనుజ్ఞ కథలోకి వెళ్ళిపోయింది. ఈ ప్రేమ కోయిల కథ ఎంత బాగుంది, ఎందుకో ఇందులో హీరో అచ్చం ఆదిత్యలాగా ప్రవర్తిస్తున్నాడేమో అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ ఆ హీరో గారి చిలిపి చేష్టలు తన బుగ్గలపై అతనే గిల్లినట్లుగా భావిస్తూ నవ్వుకుంటూ మైమరిచిపోతూ ఉంది. కథలు చదువుతూ కలలోకి వెళ్ళకక్క, కళ్ళలు మిగులుతాయి, బాధపడతావు తప్పదు అంటూ నవ్వేసింది జ్ఞాని. ఆదిత్య అలా మంచం మీద పడుకొని ఉన్నాడు. దెబ్బలు బాగా నొప్పి పడుతూ ఉన్నాయి. పాండురంగ గారు వచ్చి పలకరించి వెళ్ళారు, జాగ్రత్తలు చెప్పారు. అదంతా సరే, అంకుల్ గారి కూతుళ్ళ వల్ల కూడా నాకు చాలా బాధలు ఉన్నట్టు ఉన్నాయి. ఎలాగో అలా జ్ఞానిని చదువు వైపు మళ్లించగలిగాను. ఇక మిగిలిన ఇద్దరితో ఎలా ఉంటుందో సమయం. అసలే నా టైం బాగోలేదు, చూస్తే ఇలా జరిగింది. ఇక ఇప్పుడేమో ఈ విధమైన ఇబ్బందికరమైన బాధలు మొదలయ్యాయి. నా టైం దగ్గరికి వచ్చిందేమో తెలీదు. అమ్మో హార్డ్ టైం అనుకుంటూ ఉన్నాడు. ఈలోపు ప్రతిజ్ఞ డాబా మీదకు వచ్చింది. ఎలా ఉంది మీకు? బాగా జ్వరంగా ఉందని జ్ఞాని చెప్పింది అంటూ తను తీసుకొచ్చిన కషాయం, మరొక తైలం అన్నీ అక్కడ పెట్టింది ప్రతిజ్ఞ. దయచేసి ఆ కషాయాన్ని నాకు ఇవ్వకండి, నాకు భయంగా ఉంది. ఇలాంటి హార్డ్ టైం ఉంటుంది అనుకుంటే దెబ్బలు తిన్నా ఇలా ఇంటికి వచ్చేవాడిని కాదు. ఈ కషాయాలు తాగాల్సిన అవసరం ఉండేది కాదు. ఆంటీ గారిచ్చిన కషాయాలు తాగకపోతే తనకు బాధ, చెప్పిన మాట వినకపోతే అంకుల్ గారితో బాధ.
అంటూ కషాయం వైపు చూసి భయం ప్రదర్శిస్తున్న ఆదిత్య ముఖం చూసి నవ్వేసింది ప్రతిజ్ఞ. మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అది కూడా ఇప్పుడే చెప్తాను అన్నది ప్రతిజ్ఞ. అమ్మో, ఈవిడేం చెప్తుందో, ఈమెకు సమాధానం ఎలా చెప్పాలి? అన్నీ తెలిసిన వ్యక్తి, ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో గ్రహించగలిగిన తెలివితేటలు ఉన్న అమ్మాయి అనుకుంటున్న ఆదిత్య, మీరు ఏదన్నా చెప్పాలి అనుకుంటే నా గాయాలు తగ్గాక చెప్పండి. మీరు ఇంకా ఏదైనా మాట్లాడితే నాకు గాయాలు మరింత నొప్పి చేసినట్లు అనిపిస్తాయి, ప్లీజ్ అన్నాడు ఆదిత్య. ప్రతిజ్ఞ అలా నిలబడి ఉంటే ఆదిత్యకు ఒకలాగా అనిపించింది. మీకు చాలా పనులుంటాయి, వెళ్ళి చూసుకోండి అని ఇబ్బందిగా కదిలాడు. కింద మెట్టు మీద ఉన్న అనుజ్ఞ గమనిస్తూ ఉంది. అక్క చెల్లెళ్ళ ముగ్గురికి కూడా ఆదిత్యపై ఇంట్రెస్ట్ ఉన్నట్లు ఒకరికొకరు చెప్పుకోకపోయినా వారి ప్రవర్తనలోని విషయాలు గమనించి ఒకరికొకరు గమనించుకుంటూ ఉన్నారు. జ్ఞానికైతే పూర్తిగా జ్ఞానం కలిగిన దానిలాగా చదువు మీదకు దృష్టి మళ్లించుకుంది. ఏ సమయంలో చెప్పాడో కానీ ఆదిత్య ఆ మాటలు ఆమెకు బాగా వంట పట్టాయి. ఇప్పుడు ఆదిత్య ఏం చెప్తాడు? నాకొచ్చిన చిత్రలేఖన జ్ఞానంతో ఏదో ఒక గొడుగు కింద మనిద్దరిని ఊహించుకొని వేశాను, మనిద్దరి బొమ్మలు. ఆదిత్య, నువ్వు దాని ప్రేమను అంగీకరిస్తున్నాను అని మాత్రం చెప్పకు. మాలో ఎవరూనే ఇష్టపడ్డారు ఓకే, కానీ నీ ధైర్యం నాకు నచ్చింది. జ్ఞాని మనసును చక్కగా మార్చావు, అలాగే మా అక్కని కూడా మార్చు. ఇక మనిద్దరం ఎంత చక్కగా ఇలా ఒకే గొడుగు కింద వర్షం వస్తుంటే ఆ వర్షంలో అని ఊహలో ప్రేమ అన్న స్వార్థంతో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది అనుజ్ఞ. నేను చెప్పాల్సింది ఏమిటంటే అంటున్న ప్రతిజ్ఞ మాటలకు ఒక వయసు ఉంది. తను తన మనసులో మాట చెబితే ఆ తర్వాత నేను కాదంటే ఆమె తట్టుకోలేదు. ఒకవేళ అదే నిజమైతే ఇబ్బంది పడుతుంది. అందుకే ఏది ఏమైనా నేనే ముందు మాట్లాడాలనుకున్నాడు ఆదిత్య. నాకు అర్థమైంది, మీకు ఒక గొప్ప వ్యక్తితో పెళ్లి కుదిరింది కదా. మీలాంటి చక్కటి అమ్మాయికి, సాంప్రదాయమైన అమ్మాయికి అన్నీ మంచి జరగాలి చూడండి. నా జాతకంలో కొన్ని దోషాలున్నాయి. అందువల్ల ఎవరింట్లో అయినా కానీ ఒక్కగానొక అమ్మాయి ఉన్నా లేక ఇంటికి పెద్ద అమ్మాయినైనా చేసుకోకూడదు పెళ్ళి అని నా జాతకంలో చెప్పకూడనివి ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పారు. అలాంటి జాతకాలు ఉంటే చాలా కష్టం. పైగా పాండురంగ గారికి ఈ జాతకాలపై ఎక్కువ నమ్మకం. నాకు తెలిసి మీకు కూడా ఆ పద్ధతులే నచ్చుతాయి కదా అని చెప్పిన ఆదిత్య మాటలకు తండ్రి విషయాలలో జాతకాన్ని బాగా నమ్మే ప్రతిజ్ఞ ఇక తన మనసులో మాట చెప్పాల్సిన అవసరమే లేదు. ఏదైనా బలంగా పుట్టిన ప్రేమ కాదు ఇది. అందువల్ల తన మనసుకి ఏమీ అంత బాధ కలగలేదే. మంచివాడు కాబట్టి ఉన్న విషయాన్ని చెప్పాడు. లేకపోతే అమ్మో ఎంత ప్రమాదం, జాతకాలు కుదరకపోతే ఎన్ని బాధలు అన్నీ తెలుసు తనకు. తన ఫ్రెండ్స్ని చూసింది. అమ్మో ఏమీ లేదులేండి, మీకు ప్రత్యేకమైన అభినందనలు. మీరు మా కుటుంబానికి ఎంతో సేవ చేస్తున్నారు. మా వల్ల మీకు ఇలా గాయాలు తగిలినాయి.
నీ మంచి మనసుకు కృతజ్ఞతలు తెలపాలని వచ్చాను. సరే జాగ్రత్తగా ఉండండి అంటూ కిందకు దిగేసింది ప్రతిజ్ఞ. అవును, కాదలనేది లేదుగా అని మనసులో నవ్వుకున్నాడు. అమ్మయ్యా అనుకుంటూ ఆదిత్య. ప్రతిజ్ఞ మెట్లు దిగుతుంటే అనుజ్ఞ ఏమిటో ఒక రకంగా ఊగుతూ ఉంది. ఏయ్ ఏం చేస్తున్నావు, గుర్రం మీద వెళ్తున్నట్లుగా కళ్ళు మూసుకొని ఊగుతున్నావు అంటున్న ప్రతిజ్ఞ మాటలకు ఇక వర్షం వస్తుంది, గొడుగు కిందకి రా అన్నది అనుజ్ఞ. ఏమిటి వర్షం వస్తుందా, గొడుగు కిందకి రావాలా, ఏమైంది నీకు అని అంటూ ఉండగానే అల్లరి పిల్లగాలి తుమ్మెరలా విసురుగా తాకి అనుజ్ఞ చేతిలోని ఆర్ట్ డాబా మీదకు వెళ్ళి ఆదిత్య దగ్గర పడింది. ఇంతలో పాండురంగ గారు రావడంతో ఏమిటమ్మాయిలు మీరక్కడ ఏం చేస్తున్నారు అనడంతో కంగారుగా కిందకు దిగేశారు. అనుజ్ఞ తన చేతిలోని చిత్రలేఖనం విషయం మర్చిపోయింది. ఆదిత్య అది అనుజ్ఞ వేసిన ఆర్ట్ అని గమనించి చూస్తున్నాడు. ఎవరెవరికి ఏమి ఇష్టాలు, ఏమి కష్టాలు, ఏమి బలహీనతలు అన్నీ గమనించాడు కాబట్టి ఎవరికి చెప్పే సమాధానాలు వారికి చెబుతున్నాడు. మరి ఈ అమ్మాయి అని చూస్తున్నాడు. గొడుగు కింద ఇద్దరున్నారు. వాళ్ళు మనుషులా లేక గుర్రాలా ఇంకేదైనా విచిత్ర జంతువులో తెలియకుండా ఉంది. కానీ ఇద్దరు వ్యక్తులని మాత్రం అర్థమవుతుంది. ఒక వ్యక్తి మీద ఆ అక్షరం, మరొక వ్యక్తి మీద ఆ అక్షరం ఉన్నాయి. వీళ్ళెవరో అనుకొని దాన్ని జాగ్రత్తగా పెట్టాడు ఆదిత్య. పాండురంగ గారి ఓర్పు నేర్పు ఏమీ రాలేదు. పైగా ఆంటీ గారి అమాయకత్వం పిల్లల ముగ్గురుకు బాగానే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే కాస్త ప్రతిజ్ఞ తెలివిగా ఉంటారు అని అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు ఆదిత్య. అతని కళ్ళల్లో తన కలలో రాణి అలా కదులుతూ ఉంది. నిజమైన ప్రేమ అంటే విషమ పరిస్థితులు ఎదురైనా కూడా తన ప్రేమను ఎదుర్కొనే స్వభావంతో ఉంటారు. తెలియని ఆకర్షణ భావాలతో మొదలైన పునాదులు లేని ప్రేమలు ఇలాగే కదిలిపోతాయి. ఇబ్బంది లేదు. అబ్బా ఏ గోల లేదు, ఇక ఉన్న ఒక గోల ఒకటే అనుజ్ఞ అని అనుకున్నాడు ఆదిత్య. పాండురంగ గారు ఒకసారి తనకు చెప్పిన విషయాలు మాత్రం గుర్తు తెచ్చుకున్నాడు ఆదిత్య. అనుజ్ఞ చిరాకుగా కళ్ళు తెరిచింది. అలారం మోగుతుంటే టక్కుమని ఆపేసింది. ఈ సమయంలో అలారం పెట్టింది ఎవరు అనుకుంటూ ఉండగానే జ్ఞాని పుస్తకాలు తీసుకొచ్చి అలారం మోగిందా అక్క అన్నది. ఏమిటి తెల్లవారుజాము 5 గంటలకు కూడా అలారం పెట్టుకొని చదువుతున్నావా తల్లి అన్నది అనుజ్ఞ. అవునక్క, చదువుకుంటే నేను చాలా గొప్పగా అవుతాను అని తెలిసింది. నాన్నగారు కూడా అన్నారు కదా మీ ముగ్గురులో నేను బాగా చదువుకుంటాను అని. అది నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ప్రైవేట్గా డిగ్రీ కట్టాను కదా, కష్టపడి చదివాను అనుకో, చక్కటి మార్కులు వస్తే ఇంకా పై చదువులు చదవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మన స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఎవరైనా బాగా చదువుకుంటే నేను సహాయం చేస్తానని చెప్పారు కదా నాన్నగారికి, అందుకని నేను పూర్తిగా చదువు విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నానక్క అని నవ్వుతూ చెప్పింది జ్ఞాని. పోతురాజుతో వెనక ఎక్కిన నర్సుగాడు, అన్న ఇప్పుడు వాళ్ళిద్దరి ఫోటోలు కనకారావు గారికి చూపించకపోతే ఏమవుతుంది? పాపం ప్రేమించుకుంటున్నారు, వదిలేయవచ్చు కదా. అది నా వయసులో ఉంటే తెలుస్తుంది బాధ, నీ వయసు వాళ్ళకి ఏం అర్థమవుతుంది అని చెబుతూ ఉంటే, ఏమిట్రా సొంత నిర్ణయాలు అన్నాడు పోతురాజు. సరే అన్న, ఒక్క అవకాశం ఇప్పించు, నీకు కూతుర్లున్నారు, వారికి పెళ్ళిళ్ళు చేయలేక ఇబ్బంది పడుతున్నావు, డబ్బు కోసం ఇలా ప్రేమికులను విడదీస్తే ఆ సంబంధాలు కుదరకుండా పోతాయేమో గ్రహించుకో అంటున్న నర్సి మాటలు వింటూ, నిజమే, ఇలాంటి పాపాలు చేస్తున్నావు, పిల్లలకు సంబంధాలు కుదరట్లేదు అని తిడుతూ ఉంటుంది అని గుర్తుకు వచ్చి, ఈసారికి సరేలేరా అన్నాడు పోతరాజు. సంతోషంగా నవ్వాడు నర్సిగాడు. కనకారావు గారు వింధ్య వైపు చూసి, బంగారు తల్లి, ఇలాంటి వంశవృక్షంలో గారాల బిడ్డగా పెరిగింది నా తల్లి, నా వరాల మూట అని కూతుర్ని చూసి మురిసిపోయాడు. నా బిడ్డని తన కొడుకుకు చేసుకోను అంటాడు కదూ. అవమానంగా మాట్లాడుతున్న ఆ భూషణం గాడి పొగరు ముందు దించాలి. ఆదిత్య కూడా గొప్పింటివాడు, అతనికి రావాల్సిన ఆస్తులు అతనికి అందేలాగా చేస్తే అతను ఉన్నవాడే అవుతాడు, గొప్ప వంశంలోని వాడు. అందుకు ఖచ్చితంగా నేనే సహాయం చేయాలి. ఒకవేళ ఏమీ లేకపోయినా నా ఆస్తులన్నీ సరైన వాడికి ఇచ్చాను పిల్లతో సహా అన్న ఆశనే ఉంటుంది. నా బిడ్డను ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలి అని బలంగా అనుకున్నాడు. అనుకున్నదే తడవగా కేదారనాథ గుడికి వెళ్ళాడు. పాండురంగ గారిని కలిశాడు. చిత్రంగా చూశారు పాండురంగ గారు. ఎందుకంటే కనకారావు గారు భక్తిగా పట్టుపంచలు కట్టుకొని గుడిలో దర్శనానికి రావడం ఇదే మొదటిసారి. ఎప్పుడైనా వచ్చినా మొక్కుబడిగా దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ముఖంలో ఒక తేజస్సు ఉండదు, భక్తి ఉండదు. ఈరోజు విభూది రేఖలు నుదుటిని దిద్దుకొని పట్టుపంచలో చక్కగా వచ్చారు. రండి రండి అంటూ చక్కగా పిలిచారు పాండురంగ గారు. దైవత్వం ఉట్టిపడే మిమ్మల్ని చూస్తే చాలు, భగవంతుడిని చూసినట్లే ఉంటుంది అన్నారు కనకారావు గారు. ఆ మాటలకు పొంగిపోతూ అంతకుముందు పెట్టిన ఇబ్బందులు కూడా మర్చిపోయిన పాండురంగ గారు కుడుమిస్తే పండగ అన్న తత్వం కలిగిన వారు కాబట్టి వెంటనే ఆనందపడిపోయారు. దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకొని ఖాళీగా కూర్చొని ఉన్న పాండురంగ గారి దగ్గర కూర్చున్నారు కనకారావు. గుడికి రావాల్సిన మాన్యాలను దోచుకోవాలన్న దుర్బుద్ధి భూషణం గారికి ఎక్కువగా ఉంది. తెలియక కొద్దో గొప్ప నేను కూడా అతనికి సహాయం చేసిన మాట వాస్తవమే. చుట్టుపక్కల ఊళ్ళకి తనే అధిపతి అవుతూ అతని పెత్తనాలు సాగిస్తున్నాడు. ఇన్నాళ్ళు నేను అది గ్రహించలేదు పాండురంగ గారు. ఇప్పుడు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మీరే చెప్పండి, నిజం చెప్పాలంటే గుడికి ఇచ్చిన మాన్యాల మీద అసలైన హక్కు కలిగిన వాడు ఆదిత్య కదా. అయినా కూడా మీ దగ్గర ఒక పనివాడిలాగానే ఉంటున్నాడు తప్ప తను గొప్పగా అమెరికాలో చదివిన గొప్ప గొప్ప ఆస్తులు కలిగిన వాడైనా కూడా గర్వం లేకుండా మీ దగ్గర అలా ఉండడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది అంటున్న కనకారావు గారి మాటలకు, నిజమేనండి, నాకు అనిపిస్తుంది.
బిడ్డ ఏది పెడితే అదే తింటాడు తప్ప మరొక విషయం అనడు. ఈ మధ్యనే పాపం ఎవరో బాగా కొట్టారు, దెబ్బలున్నాయి అంటున్న పాండురంగ గారి వైపు చూసి అలాంటివి వదిలేయండి, జరగబోయే మంచి విషయాలు చూసుకుందాం అని అన్నాడు కనకారావు. వేరే భక్తులు రావడంతో పైకి లేచి గుడిలోకి వెళ్లారు పాండురంగ గారు. ఆదిత్య ఉదయాన్నే లేచి సూర్యుడు తనను పలకరిస్తున్నాడని నవ్వుకుంటూ ఉన్నాడు. పాదాలకు ఏదో సున్నితంగా తగిలాయి. తన పాదాల మీద పువ్వులు ఉండడంతో అడుగుల శబ్దం వినపడి గమనించాడు. ఆ కాళ్ల పట్టీలు అనుజ్ఞవి. పువ్వుల్లో దాగిన ప్రేమ నా పాదాల దగ్గర కాదు. సున్నితమైన సుమలారా, మీ ప్రేమ భగవంతుడు చెంతకు చేరాలమ్మా, ఏమిటిది అని పువ్వులను మందలించినట్లు మందలించాడు ఆదిత్య. పువ్వులు వాటి అంతటి అవే వచ్చి పాపం ఈయనగారి పాదాల మీద భగవంతుడు అనుకుని పడ్డాయి అనుకుంటున్నాడు. మరీ ఇంత తిక్కముఖంలా ఉన్నాడు. నేను తెలివిగలదాన్ని కాబట్టి ఎలాగో తెలివిగా ఇతనితో సంసారం చేయవచ్చు, కానీ మరీ ఇంత పిచ్చివాడితో ఎలా అనుకుంది అనుజ్ఞ. ఏమిటి మాట్లాడుతున్నారు అంటూ వచ్చింది అనుజ్ఞ. ఏమీ లేదు, మీరొస్తుంటే ఏదైనా టిఫిన్ కానీ తెచ్చిపెట్టారేమో అని ఆశించాను అన్నాడు ఆదిత్య. అలా ఎందుకు అనుకున్నారు అంటున్న అనుజ్ఞ మాటకు, మీరొస్తుంటే ఏదో వేడివేడి గారెల వాసన, దాంతోపాటే ఎంతో రుచికరమైన ఆంటీ గారు చేసిన పుదీనా చట్నీ వాసన వస్తేను అన్నాడు ఆదిత్య మనసులో నవ్వుకుంటూ. వేడివేడి కాఫీ వాసన కూడా రాలేదా అంటూ వచ్చింది జ్ఞాని. వచ్చింది తిండిపోతూ అమ్మాయి అని మనసులో అనుకుని, అయినా ఏమిటండి ఏదైనా కానీ వడ, ఇడ్లీ, దోశ ఏదైనా అంటుంటే చాలు వెంటనే అక్కడికి వచ్చేస్తారు అంటూ జ్ఞాని వైపు చూసి మాట్లాడుతున్నాడు ఆదిత్య. ఎంత పిచ్చివాడివిరా నువ్వు, నా చేతిలో ఉన్న పువ్వుల వాసన రాలేదా, తినే టిఫిన్ వాసన వచ్చిందా? అయినా ఇలాంటి వాడితో పెళ్ళంటే ఏమో అనుకొని అనుజ్ఞ అలాగే ఆలోచిస్తూ మెట్లు దిగేసింది. జ్ఞాని గారు నా కోసం కాఫీ తీసుకొచ్చారా అంటూ ఉంటే ఏమిటి గౌరవాలు పెరిగాయి అన్నది జ్ఞాని నవ్వుతూ. అవును, చదువుల సరస్వతి ఈ జ్ఞాని, నేను గౌరవించడం మంచిదే కదా. ఉదయాన్నే లేచి చక్కగా చదువుకుంటున్నట్లు నాకు వినబడుతుంది, భలే ముచ్చటగా అనిపిస్తుందంటూ నవ్వుతున్న ఆదిత్య వైపు చూసి, ఏ సమయంలో మీరు నాకు ఆ విషయం చెప్పారు, ఆ సరస్వతీదేవి తదాస్తు అన్నట్లుంది. అసలు ఇంట్రెస్ట్ లేని చదువు మీద ధ్యాస వచ్చింది నాకు. నిజంగా నా మనసుకు ఎంతో సంతోషం కలిగింది. మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటున్నాను అని జ్ఞాని చెబుతున్నప్పుడు శ్రీలక్ష్మి గారు పైకి వచ్చారు. ఆమె మరొకలాగా అనుకుని, ఏమిటిక్కడ కాఫీ ఇచ్చి రమ్మన్నాను, టిఫిన్ తీసుకెళ్ళమంటే పరుగునొచ్చేసావు, అనుజ్ఞనివ్వమంటే నువ్వే ఇవ్వు అని అన్న మాటలు ఆదిత్య ముందు మాట్లాడకుండా పద జ్ఞాని కిందకు, పుస్తకాలు తీసి చదువుకుంటున్నావు కదా అంటూ ఉన్న తల్లి వైపు చూసి, చదువుకునే నన్ను కాఫీ ఇచ్చిరా టిఫిన్ ఇచ్చిరా అని ఎందుకు లేపావు అని అడిగింది జ్ఞాని. నాకు అన్ని విషయాలు తెలియదు, ఏ విషయంలో అయినా ఇబ్బందిగానే కనిపిస్తే మీ నాన్నగారు మంచివారు కాదు, జాగ్రత్తగా ఉండండి అందరూ అన్నది శ్రీలక్ష్మి. జ్ఞాని కిందకు వెళ్ళిపోయింది. ఆదిత్య నవ్వుకున్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.